షెడ్యూల్ 9 గురించి మాట్లాడుతున్నాము. షెడ్యూల్ 9 వచ్చేసి 2007 తర్వాత జ్యుడిషియల్ రివ్యూ అనేది ఒకటి వచ్చింది. ఇన్ని రోజులు షెడ్యూల్ 9 అనేది మనకు ఒక షీల్డ్ లాగా ఉండే అనమాట. ఇప్పుడు ఆ షీల్డ్ కాస్త ఏమైపోయిందంటే జ్యుడిషియల్ రివ్యూ వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు వచ్చేసి దాన్ని జ్యుడిషియల్ రివ్యూ చేయొచ్చు. అంటే ఇప్పుడు ఏదైనా అగ్రవర్ణాల పార్టీ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిందనుకో, ఒకవేళ జ్యుడిషియల్ రివ్యూ కింద చేస్తే మళ్ళీ మనం జ్యుడిషియల్ రివ్యూ కోసం మనం పోరాటం చేసి దాంట్లో చేర్చుకున్న తర్వాత కూడా మళ్ళీ మన బీసీలకు అన్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేసిన తర్వాత, పార్లమెంట్లో ఆమోదం చేసిన తర్వాత చేయాల్సిందిగా ఇక్కడ ఉన్న ముఖ్య వ్యక్తులందరికీ కూడా ఒకసారి ఒక చిన్న ఇంటిమేషన్ ఇస్తున్నాను. అదేవిధంగా మనము తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే జ్యుడిషియల్లో చాలా అన్యాయం జరుగుతుంది. ఓబీసీ విద్యార్థులకు, ఓబీసీ న్యాయవాదులకు, junior civil judge, district judge ఎగ్జామినేషన్లు రాయడానికి వెళ్ళిన వాళ్ళకు ఏం అన్యాయం జరుగుతుందంటే మార్క్స్ కట్ ఆఫ్ రిలాక్సేషన్ అనేది తీసేయడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వం చెప్తుంది బీసీలకు మేము న్యాయం చేస్తాం, బీసీలకు మేము రిజర్వేషన్ కలిగిస్తామని. నేను ఈ వేదిక నుండి కోరడం ఏంటంటే దయచేసి BC junior civil judge, district judge ఎగ్జామినేషన్లో రిలాక్సేషన్ అనేది ఏదైతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పెట్టిందో, తమిళనాడు గవర్నమెంట్ పెట్టిందో, కర్ణాటక గవర్నమెంట్ పెట్టిందో అదే విధంగా ఇక్కడ పెట్టాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నరేందర్ అన్నకు thank you very much.